హలో అందరికీ, విష్ణువు కన్నీటి నుంచి దేవి పుట్టిందంటే నమ్మగలరా? విష్ణువు కన్నీటి నుంచి జన్మించిన దేవి ఎవరు? పురాణాల్లో ఎన్నో అద్భుతమైన రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో చాలామందికి తెలియని, కానీ తెలిసిన వారు జీవితాంతం మర్చిపోలేని కథ ఇది. విష్ణువు కన్నీటి నుంచి జన్మించిన దేవి ఎవరు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటే మీ భక్తి మరింత పెరుగుతుంది. పూర్వం ఒకప్పుడు లోకాల్లో అధర్మం పెరిగిపోయింది. భూమి మీద పాపాలు అధికమై దేవతలు కూడా భయపడే స్థితి వచ్చింది. అప్పుడే భూదేవి విష్ణువుని శరణు కోరింది. ప్రభూ, ఈ లోకాన్ని కాపాడండి, ధర్మం నిలబెట్టండి అని వేడుకుంది. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణుడు తీవ్రమైన బాధతో ధ్యానంలో కూర్చున్నాడు. లోకాల్లో జరుగుతున్న అన్యాయాన్ని చూసి ఆయన హృదయం కరిగిపోయింది. ఆ క్షణంలో విష్ణువు కళ్ళ నుంచి ఒక దివ్యమైన కన్నీటి బొట్టు భూమిపై పడింది. ఆ కన్నీటి బొట్టు సాధారణమైనది కాదు. అది విష్ణువు కరుణ, ప్రేమ, రక్షణ భావానికి ప్రతీక. ఆ కన్నీటి బొట్టు భూమిని తాకగానే ఒక దివ్య కాంతి వెలిసింది. ఆ కాంతి మధ్య నుంచి ఒక మహాశక్తి రూపం ధరించింది. ఆమె ఎవరు? ఆమె ఎవరు? ఆమెనే తులసీదేవి. ఆమెనే తులసీదేవి. విష్ణువు కన్నీటి నుంచి జన్మించిన ఆ దేవి పేరు తులసీదేవి. తులసీదేవి గత జన్మలో వృందాదేవి. ఆమె మహాప్రతివ్రత, అసురరాజు జలంధరుడి భార్య. తన ప్రతివ్రత శక్తితో దేవతలకే అందని రక్షణ కవచంలా ఉండేది. జలంధరుడి అధర్మం లోకాలను నాశనం చేస్తుండగా దేవతలు విష్ణువుని ఆశ్రయించారు. ధర్మం నిలబెట్టాలంటే జలంధరుడి శక్తి మూలమైన వృందాదేవి ప్రతివ్రత శక్తిని భంగం చేయాల్సి వచ్చింది. విష్ణువు లీలలుగా జలంధరుడి రూపం ధరించి వృందాదేవి ప్రతివ్రతను భంగం చేశాడు. ఆ సత్యం తెలిసిన వెంటనే వృందాదేవి తీవ్రంగా విషాదంలో మునిగిపోయింది. తన జీవితమే అర్థం లేనిదిగా భావించి అగ్నిలో ప్రవేశించింది. ఆ దృశ్యం చూసి విష్ణువు కన్నీళ్లు పెట్టుకున్నాడు. కన్నీటి నుంచి పుట్టిందే తులసీదేవి. ఆ కన్నీటి నుంచి పుట్టిందే తులసీదేవి. విష్ణువు తులసిని ఆశీర్వదించి ఇలా అన్నాడు: తులసి, నీవు నా హృదయంలో స్థానం పొందుతావు. నిన్ను లేకుండా నా పూజ అసంపూర్ణం. నీవు భూమిపై పవిత్రతకు ప్రతీకగా నిలుస్తావు. అప్పటి నుంచి విష్ణువు పూజ తులసి లేకుండా జరగదు. తులసి ఆకులు సమర్పించిన భక్తుల పాపాలు నశిస్తాయని శాస్త్రాలు చెబుతాయి. తులసి ఎందుకు అంత పవిత్రం? విష్ణువు కన్నీటి నుంచి జన్మించినది. వృందాదేవి త్యాగానికి గుర్తు. ఇంట్లో తులసి ఉంటే నెగటివ్ ఎనర్జీ దూరం. తులసి మాల ధరించిన వారికి విష్ణు కృప. ఈ కథ మనకు ఇచ్చే సందేశం: భక్తి, త్యాగం ఎప్పటికీ వృధా కాదు. దేవుడు కరుణిస్తే కన్నీటి నుంచే దేవి జన్మిస్తుంది. తులసిని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ కథ తెలిసిన తరువాత తులసి మొక్కను మీరు సాధారణ మొక్కగా చూడలేరు. పూర్తి కథ చూడండి, షేర్ చేయండి, భక్తిని పెంచుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.